Hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మా వారైతే హనుమాన్ దీక్షలో ఉన్నారు. దానికి ఈరోజు అయితే ఆంజనేయ స్వామి పూజ అయితే చేపిస్తున్నాము. అలాగే స్వాములందరికైతే దీక్ష పెట్టిస్తున్నాము. సో ముందుగా అయితే మార్నింగ్ అయితే పూజ అయితే చేయించుకుంటున్నాము. అలాగే స్వామివారికి అయితే చంద్రం పెట్టిస్తున్నాము. సో ఇక్కడైతే మేమైతే సంకల్పం చేసుకుంటున్నాము, మా వారు మేము అయితే. సో అయ్యగారు కూడా వచ్చేసారు. ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ వీడియోని అయితే ఫుల్గా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే మన వీడియోని అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమః ఉమామహేశ్వరాభ్యో నమః, ఋషిపురందరాభ్యో నమః, అరుంధతి వశిష్ఠాభ్యో నమః, బ్రాహ్మణేభ్యో నమః, సీతారామాభ్యో నమః, మహాజనేభ్యో నమో నమః. చేపట్టండి ఇద్దరు కూడా. హస్తం ప్రక్షాళ్య కింద వదిలిపెట్టండి. ఓం ప్రాణ ఆచమ్యం తాగండి. ఓం కేశవాయ స్వాహ, ఓం కేశవాయ నమః తాగండి. ఓం నారాయణాయ స్వాహ, ఓం నారాయణాయ నమః తాగండి. ఓం మాధవాయ స్వాహ, ఓం మాధవాయ నమః కింద వదిలిపెట్టండి. గోవిందాయ నమో నమః, గోవిందాయ నమో నమః, విష్ణువే నమో నమః, త్రివిక్రమ వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, దోక్షాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ముక్కు దగ్గర వాసన ఉంచండి. ఉత్తిష్టంతు భూత పిశాచ అయితే భూభారక ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామ వినియోగః. ఓం భువః ఓం భూః ఓం సువహం మహం జనాం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా ప్రచోదరమృతో బ్రహ్మ భూస్వరాపోహం ప్రాణాయామ వినియోగః. రెండు చేతులు తీసుకోండి. ఓం అస్మిన్ వర్తమాన వ్యవహారికః స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విక్రమనామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతో వైశాఖమాసే శుక్లపక్షే నవమి తిథో దశపరార్ధం దశామ్యాం తిథో వాసరే వాసరస్తు భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే యమంగణ విశిష్టాయాం శుభతిథో శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య పాండవుల గోత్రోద్భవస్య యజమానస్య వెంకటేశ్నాం దేస్య ధర్మపత్నీనాం పోషమానాం దేస్య సుపుత్రాణాం బాలరాజునాం దేస్య ధర్మపత్నీనాం భవానీనాం దేస్య సుపుత్రాణాం నేహాంశినాం దేస్య వేదశ్రీనాం దేస్య శాన్వితానాంనీం శ్రీకాంతనాం దేస్య సహ కుటుంబానాం. ఫస్ట్ వాళ్ళ పేర్లు చెప్తా. సహ కుటుంబానాం, మీ నాన్న పేరు అంటే చెప్పిందా? చెప్పినా చెప్పాను. సహ కుటుంబానాం పోయి అను. సహ కుటుంబానాం సహ బాంధవానాం మమ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం చతుర్విధ కామమోక్ష ఫలపురుష సిద్ధ్యర్థం దినదినే సకల వ్యాపార అభివృద్ధ్యర్థం లక్ష్మీదేవి కటాక్ష ప్రాప్త్యర్థే మమ జన్మరాశి నామరాశి జన్మ నక్షత్ర నామ నక్షత్ర జన్మలగ్న నామలగ్న పూర్వక సర్వ గ్రహ అనుకూల్యత యోగ్యత ప్రాప్త్యర్థే మమ గృహేణ స్థిర ధన కనక వస్తు వాహన పాడి పంట పశు సమృద్ధి యోగ్యత ప్రాప్త్యర్థం మమ గృహంగత్వేన సకల నరదోష శత్రుదోష అపమృత్యుదోష గండదోష పీడ పరిహారార్థే జాతకరీత్యా ఏ ఏ గ్రహ దోషాణం నివృత్త్యర్థం సకల గ్రహ శుభ యోగ్యత ప్రాప్త్యర్థం మమ పుత్రికస్య పుత్రాణం సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య ఉన్నత విద్యా బుద్ధి యోగ్యత ప్రాప్త్యర్థం శ్రీ హనుమాన్ మండల దీక్ష స్వీకరణ సమయే మమ దేవాలయ ప్రాంగణేన శ్రీ ఆంజనేయ స్వామిన చందన లిఖిత అభిషేకాంచ పూజాం కరిష్యే. మీ మనసులో ఏదైతే కోరికలు ఉందో చెప్పుకోండి. వదిలిపెట్టేసమ్మా. తదంగ కలశారాధనం కరిష్యే. వదిలిపెట్టేసి కింద.
సో ఫైనల్గా అయితే స్వామి అయితే ఆంజనేయ స్వామికి అయితే చందనం అయితే పెట్టేస్తున్నారు. సో అయ్యగారు చెప్పినట్టుగా అయితే స్వామి అయితే చేస్తున్నాడు. అభిషేకం కూడా చేసి చంద్రం కూడా అయితే పెట్టేస్తున్నాడు. పాలతోని అవన్నిటితోనైతే అభిషేకం అయితే చేస్తున్నాడు. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేస్తున్నారు. సో స్వామి అయితే చంద్రం పెట్టేస్తున్నాడు. సో నేనైతే ఆ లోపు అయితే ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాను. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, స్వామివారికి అయితే మా స్వామి అయితే చంద్రం పెడుతున్నారు. చూస్తున్నారు కదా, అయ్యగారితో కలిసి అయితే అదంతా క్లీన్ చేసి అభిషేకంది కూడా అదంతా క్లీన్ చేసి ఫైనల్గా అయితే చంద్రం పెట్టేశారు. నేనైతే ఆ లోపు అయితే ప్రదక్షిణలు చేసేసాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చంద్రం కూడా పెట్టడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడైతే ఈ వీడియోలో అయితే చూస్తున్నారు కదా మీరు.